హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఓవెన్ లేకుండా స్టవ్లోనే Vanilla cupcakes ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ వీడియో అయితే పాత వీడియోనే, రెసిపీ బాగుంటుంది కదా. ఇప్పుడు క్రిస్మస్ వేరే వస్తుంది. మన ఛానల్లో కేక్ రెసిపీస్ కూడా పోస్ట్ చేస్తున్నాను, ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇంక నేనైతే ఈ రెసిపీని పోస్ట్ చేస్తున్నానండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. చూసారు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ Vanilla cupcakes తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. ముందుగా అయితే డ్రై ఇంగ్రీడియంట్స్ జల్లించాలన్నమాట. దానికోసం గిన్నె పెట్టి దాంట్లో జల్లెడైతే పెడుతున్నానండి. పెట్టిన తర్వాత దీంట్లో ఒక కప్పు మైదా పొడి వేస్తున్నాను. తర్వాత వన్ టీ స్పూన్కి బేకింగ్ పౌడర్ వేసాను. హాఫ్ టీ స్పూన్కి బేకింగ్ సోడా వేసి ఒకసారి బాగా కలిపి జల్లించాలి. నేను జల్లిస్తున్న ఈ జల్లెడ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నానండి. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. కేక్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఉంటుంది అది. బాగా జల్లించిన తర్వాత కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈ రోజైతే నేను ఈ కప్ కేక్ తయారు చేయడం కోసం అని చెప్పేసి ఈ మోల్డ్ అయితే ఉపయోగిస్తున్నాను. ఇది ఎలా ఉంటుందంటే మన కేక్ తయారైపోయిన తర్వాత ఈజీగా రిమూవ్ చేసుకుంటే కేక్ విడిగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం కూడా అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇంకా కప్ కేక్స్ తయారు చేయడం కోసం ఈ ప్యాన్ అయితే స్టవ్లో పెట్టానండి. మనం ఓవెన్ ప్రీ హీట్ చేసినట్లు ప్యాన్ కూడా ప్రీ హీట్ చేయాలన్నమాట. లోపల ఒక స్టాండ్ పెట్టేసి క్లోజ్ చేసేసాను. స్టవ్ వెలిగించి మీడియం మంటలో ఒక పది నిమిషాలు అలా వదిలేయండి, అది వేడెక్కుతుంది. ఈ లోపు వచ్చి ఎగ్ బీట్ చేద్దామండి. దానికోసం అయితే ఒక గిన్నెలో రెండు గుడ్లు, వెనీలా ఎసెన్స్, కొంచెంగా సాల్ట్ వేస్తున్నాను. ముఖ్యంగా గమనించాల్సింది గుడ్లు వచ్చేసి రూమ్ టెంపరేచర్లో ఉండాలి. మీరు బీట్ చేసి బౌల్ వచ్చేసి వాటర్ లేకుండా ఉండాలన్నమాట. ముందు తక్కువ స్పీడ్లో పెట్టి బీట్ చేయాలి. తర్వాత స్పీడ్ పెంచుతూ ఈ విధంగా నొరగొచ్చేలాగా బాగా బీట్ చేయాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో పంచదార పొడి వేస్తున్నాను. పంచదార పొడి అయితే ఒక కప్పు వేయండి. మీరు పంచదారగా వేస్తున్నట్లయితే కనుక ముప్పావు కప్పు వేయండి. పంచదార పొడి కూడా ఒకేసారి వేయకూడదు అనమాట. కొంచెం కొంచెం వేస్తూ హైలో పెట్టి బాగా బీట్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎగ్ బాగా బీట్ అవుతుంది. ఈ గుడ్డు మిశ్రమం వచ్చేసి క్రీమ్గా అయితే వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు పూర్తిగా తగ్గించేయాలన్నమాట. తగ్గించేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వచ్చేసి కూడా కొంచెం కొంచెంగా వేస్తూ ఉండాలి, ఒకేసారి వేయకూడదు. ఒకటిలో పెట్టాను స్పీడ్ అనేది, జస్ట్ కలిపేమా లేదన్నట్లు కలపాలంతే. ఆయిల్ వేసి కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను పాలైతే వేస్తున్నానండి. పాలు వచ్చేసి ఒక అర లీటర్కి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. పాలు కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి, కాచినవైనా పర్వాలేదు పచ్చివైనా పర్వాలేదు అనమాట. ఇంకా కలిపేసిన తర్వాత ముందుగా మనం పిండి జల్లించి ఉంచాం కదా, ఆ పిండిని అయితే వేస్తున్నాను. వేసి ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలుపుతున్నానండి. ఈ విధంగా కలిపితే ఏమవుతుందంటే త్వరగా కలిసిపోతుంది. ఇంకొకటి ఏంటంటే పిండి ముద్దలు లాంటివి లేకుండా ఉంటాయన్నమాట. బీటర్ అంతా మనం ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఇంకా బ్యాటర్ అయితే ఇలా ఉంటే సరిపోతుందనమాట. ముందుగా నేను ప్లేట్లో ఆ కప్ కేక్ మోల్డ్స్ పెట్టాను కదా, దాంట్లో వచ్చేసి ఈ కప్ కేక్ బ్యాటర్ అయితే వేస్తున్నాను. నేను ఐస్ క్రీమ్ తీస్తారు కదా, అదైతే తీసుకుని ఉపయోగిస్తానండి. ఈజీగా ఉంటుంది కప్ కేక్స్ అవి వేసినప్పుడు అని చెప్పేసి. తర్వాత కొంచెంగా చాకో చిప్స్ వేసాను. ఇది బేక్ అయిన తర్వాత చాకో చిప్స్ కింద దిగిపోతాయి. అలా దిక్కకుండా ఉండాలంటే కనుక చాకో చిప్స్ కానివ్వండి, నట్స్ కానీ మీరు వేస్తున్నట్లయితే కొంచెంగా మైదా కలిపేసి వేసారంటే కిందకి దిక్కకుండా మధ్య మధ్యలో అక్కడక్కడ ఉంటాయన్నమాట. అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా మనకి ఈ ప్యాన్ వచ్చి ప్రీ హీట్ అయిపోయింది కదా, దాంట్లో ఒక ప్లేట్ పెట్టేసి ముందుగా మనం వేసి ఉంచిన కప్ కేక్స్ కప్స్ వచ్చేసి లోపల పెట్టేసానండి. లోపల పెట్టేసి తక్కువ మంటలో పది నుంచి పదిహేను నిమిషాలు పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించండి. కొంచెం పెద్ద బర్నర్లో పెడితే కనుక మీడియం మంటలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి కప్ కేక్స్ రెడీ అయిపోయాయండి. ఒకవేళ మీ దగ్గర బీటర్ లేదంటే కనుక ఇదే ప్రాసెస్ని మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు అనమాట. అలా కూడా ట్రై చేసి చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో కూడా మిక్సీలో ఏ విధంగా చేయాలని చెప్పేసి నేను వీడియో అయితే పోస్ట్ చేశాను. మీరు my cake recipes అని చెప్పేసి ప్లేలిస్ట్ ఉంటుంది, దాంట్లో చూసారంటే మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే కప్ కేక్స్ మోల్డే కావాలంటే ఏం అవసరం లేదండి. మీ దగ్గర గ్లాసులు ఉంటాయి, చిన్న చిన్న గిన్నెలు లాంటివి ఉంటాయి కదా, కూర గిన్నెలు, అవి కూడా వేసుకుని మీరు ఈ కప్ కేక్స్ అనేవి తయారు చేసేయచ్చు. నాకైతే ఈ బ్యాటర్కి ఇన్ని కప్ కేక్స్ అయితే వచ్చాయండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. మరి మీరు కూడా ఈజీగా ఇంట్లో తయారు చేసేయండి. మీ పిల్లలకి మీరే స్వయంగా తయారు చేసి ఇవ్వండి. ఈజీ ఈజీగా అయితే మీరు బయట కొనడం మానేసి ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మరి ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇంట్లోనే Vanilla cupcakes ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి వీడియో చూశారు కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కమెంట్లో అడగండి. ఇంకా ఈ రోజు నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోను ఇంకా ఇన్స్టాగ్రామ్లోనూ ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.